సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
తమిళనాడులోని శివగంగై జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ బస్సు ప్రమాదంలో పదకొండు మంది మరణించినట్టుగా తెలుస్తుంది. మరో ఇరవై మందికి తీవ్ర గాయాలు కాగా వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే వారిలో పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. కుమ్మంగుడి సమీపంలో రెండు ప్రభుత్వ బస్సులు ఎదురెదురుగా రాగా అతివేగంతో ఢీకొనడం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. వారం రోజులలో దక్షిణ తమిళనాడులో ప్రభుత్వ ప్రైవేటు బస్సుల మధ్య జరిగిన రెండో ఘోర ప్రమాదంగా ఇది నిలిచింది. గత వారం తెన్కాశీ జిల్లాలో జరిగిన ప్రమాదంలో ఆరుగురు ప్రయాణికులు మరణించగా ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదంలో పదకొండు మంది మృత్యువాత పడ్డారు. ఇక ప్రమాదానికి కారణమైనటువంటి బస్సులలో ఒక బస్సు తిరుప్పూరు నుంచి కారైకుడి వైపు వెళ్తుండగా మరొక బస్సు కారైకుడి నుంచి దిండిగల్ జిల్లా వైపు వెళ్తుంది. ఇక ఈ రెండు బస్సులు వేగంగా వచ్చి ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ యొక్క భారీ ప్రమాదం జరిగింది. దీంతో తీవ్రత కూడా మరింతగా పెరిగినట్లు వెల్లడించారు. ఇక ఈ బస్సు ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు, ఇతర ప్రయాణికులు అటువైపు వెళ్లేటువంటి వారందరూ కూడా అలర్ట్ అయిపోయారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. బస్సులో చిక్కుకుపోయినటువంటి బాధితులను బయటకు తీశారు. గాయపడిన వారిని వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రులకు తరలించారు. ఈ ప్రమాదంలో రెండు బస్సుల ముందు భాగాలు పూర్తిగా నుజ్జునుజ్జైపోయాయి. ఇకపోతే దక్షిణ తమిళనాడు ప్రాంతంలో బస్సులకు ప్రమాదం జరగడం గత వారం రోజులలో ఇది రెండవది కావడం గమనార్హం. కొన్ని రోజుల క్రితమే తెన్కాశి జిల్లాలలో రెండు ప్రైవేటు బస్సులు ఢీకొన్నాయి. ఆ ఘటనలో కూడా ఆరుగురు మరణించారు. అతివేగం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం కారణంగా ఆ ప్రమాదం జరిగినట్టుగా దర్యాప్తు అధికారులు గుర్తించారు. ప్రమాదాల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో రవాణా శాఖ అధికారులు రోడ్డు భద్రతా నిబంధనలను కఠినతరం చేయాల్సిన అవసరం ఉందని కూడా డిమాండ్స్ వినిపిస్తున్నాయి. ఇప్పుడు అక్కడ వారం రోజుల్లోనే నాలుగు బస్సులు ప్రమాదం. ఇక్కడ రెండు ప్రైవేట్ బస్సులు, రెండు ప్రభుత్వ బస్సులు ఒకదానికొకటి ఢీకొన్నటువంటి ఘటనలు అనేటివి వారం రోజుల్లోనే ఒకదాని తర్వాత ఒకటి అక్కడ రావడం జరిగింది తమిళనాడులో. దీంతో ఒక్కసారిగా ప్రభుత్వం కూడా అక్కడ దీనిపైన సీరియస్గా ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. స్థానిక అధికారులు కూడా దీనిపైన ఆరా తీస్తున్నారు. ఎందుకు ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి వరుసగా బస్సులకే? ముఖ్యంగా మన దగ్గర కూడా అదే ఘటనలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో బస్సు ప్రమాదాల ఘటనలు తీవ్రని తీరని శోకాన్ని మిగులుస్తున్నాయి, తీవ్ర విషాదంగా మారుతున్నాయి. అనేక కుటుంబాలలో పూర్తిగా నిశ్శబ్దాన్ని, అదేవిధంగా చీకటిని మిగులుస్తున్నాయి ఇక్కడ కూడా. సో అక్కడ తమిళనాడులో కూడా ఇప్పుడు వరుస ప్రమాదాలు బస్సులకు సంబంధించి మృత్యువాత పడేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. చాలామంది చనిపోతున్నారు.
పదుల సంఖ్యలో ఐదుల సంఖ్య ఐదు మంది ఇలా చనిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మిగతా వారు చాలా సీరియస్గా ఉన్నారు ఈ ప్రమాదంలో గాయపడ్డటువంటి వారు. ఒకసారి మనకు ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది ప్రమాద తీవ్రత ఏ రకంగా ఉందనేది. పూర్తిగా ముందు భాగం తునాతునకలైపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇంకా మధ్యలో ఉన్నటువంటి బస్ సీట్లలో కూర్చున్నటువంటి ప్రయాణికుల పరిస్థితి ఏంటనేది మనం అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా ఒకటి చీల్చుకొని పోయినట్టుగా కనిపిస్తుంది ఆ బస్ అంతా కూడా. ప్రమాద తీవ్రత ఎంత దారుణంగా ఉందనేది చెప్పడానికి ఈ విజువల్స్లే మనం ప్రథమ అక్కడ సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా వరుస బస్సు ప్రమాదాలు తమిళనాడు ప్రభుత్వాన్ని ఇప్పుడు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అదేవిధంగా ప్రయాణికులకు కూడా భయాందోళన కలిగిస్తున్నాయి. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు ఆ బస్సులలో ప్రయాణాలు చేయాలంటే ప్రైవేట్ కానీ ప్రభుత్వం కానీ దూర ప్రయాణాలు చేయాలంటేనే భయపడేటువంటి పరిస్థితి ఏర్పడింది వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాల కారణంగా. ఏదేమైనా తాజా ప్రమాదంతో మరొకసారి అక్కడ తీవ్ర విషాదాన్ని అయితే నింపింది.